Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ పండుగను ఎలా జరుపుకున్నారు? ఇక్కడైతే మేము పండగకి పిండి వంటలు చేసాం కదా, అవి కొంచెం కొంచెంగా తీసాము. అరిసెలకు పాకం పట్టి తర్వాత పాకం అయిన తర్వాత అరిసెలు అయితే చేసుకుంటున్నామండి. ఈ పండగ వచ్చిందంటే పెద్ద పని ఉంటుందన్నమాట. ఈ arisallu, జంతికలు ఇవన్నీ చేయడమే పెద్ద పని. ఇక పొద్దు పొద్దుగాలనే లేచి వీటి కాడే కూర్చుంటామన్నమాట. ఫస్ట్ ఇవి అయిపోయిన తర్వాత వంట దగ్గరికి అట్లా వెళ్తాము. మేము చిన్నప్పుడు అయితే అండ్ చక్క మార్నింగ్ టూ త్రీకి దంచి ఇట్లా అరిసెలు చేసుకుంటూ ఉండేది. భలే సందడిగా అనిపించేదిలేండి అప్పుడైతే. ఇప్పుడు దంచే వాళ్ళు లేరు, అట్లా మార్నింగ్ మార్నింగ్ చేసేవాళ్ళు లేరు, నైట్ అట్లా కూడా చేసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. ఇక్కడైతే అరిసెలు అయిపోయినాయి ఎమ్మటే ఇక టిఫిన్లు అవి చేసేసి ఇక నేను అమ్మ అయితే ఇక్కడ మురుకులు చేసుకుంటున్నాము. వీటికి పిండి కలిపేసేసుకొని మొత్తం చక్కగా చేసేసుకుంటున్నాము అనమాట. ఒక్కరోజే arisallu, ఇక మురుకులు అండ్ ఉప్పు చెక్కలు ఇవైతే చేసుకున్నామండి. అప్పట్లాగా ఎక్కువ ఎక్కువ కేజీలు కూడా ఇప్పుడు ఎవరు చేయట్లేదు కూడా. అప్పుడైతే చాలా కేజీలు చేసేవాళ్ళు అనమాట. ఒక ఆరేడు కేజీలు arisallu అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక మూడు నాలుగు కేజీలతోటే సరిపెట్టేస్తున్నారు అనమాట. మొత్తం బాండలి నిండా ఇట్లా వేసేసాము monubbullu. మేమైతే ఆ monubbullu మొత్తం తీసేసాక తర్వాత నైట్ అంతా పని అయిన తర్వాత నైట్
నైట్ ఉప్పు చెక్కలు అయితే చేసుకుంటున్నాము. నేను పాప చేస్తున్నాం అనమాట. లోపల పెట్టేసుకొని మొత్తం చక్కగా పాప అయితే ఒత్తిస్తుంది. అవి నేను ఇక ఆయిల్లో వేసేసి తీసేసుకుంటున్నాను అనమాట. ఆ రోజే చాలా పని అయిపోయిందనమాట. arisallu ఇక ఉప్పు చెక్కలు ఇట్లా. మీరైతే ఏమేమి పిండి వంట చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా ఉప్పు చెక్కలు అవి చేసేసరికి నైట్ ట్వెల్వ్ అట్లా అయిందండి. ఇక ట్వెల్వ్కి బంద్ చేసాము. కొంచెమే చేసాము ఆ బకెట్ నిండా, అయినా కానీ ట్వెల్వ్ అయిపోయింది. ఇక మార్నింగ్ అయిపోతాయి కదా పోయి తీసేయచ్చు అన్నట్లు మార్నింగ్ ఇంకా టిఫిన్ చేసేసి ఫస్ట్ laddu కి ప్రిపేర్ చేసామన్నమాట. ఫస్ట్ టైం laddu ట్రై చేసాము, యూట్యూబ్లో చూసి ట్రై చేశాను అనమాట. మంచిగానే వచ్చింది laddu. అది చేసేసుకున్న తర్వాత karuposa కూడా చేసేసుకున్నాము. ఇక్కడ laddu కొంచెం ఫస్ట్ అనుకనుగ్గా ఉందన్నమాట. కొంచెం ఆరే కొంది ఆరే కొంది కొంచెం గట్టిపడుతూ ఉన్నాయన్నమాట. laddu అయితే టేస్ట్ చాలా బాగుందండి. చాలా సింపుల్గా చేసేసుకున్నాం అనమాట. అందరినీ అడగాలన్నమాట పాకం పట్టు పాకం పట్టు అన్నట్లు. బట్ మేము యూట్యూబ్లో చూసేసి చేసేసాం, మంచిగా వచ్చాయన్నమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు. కొంచెంగా ట్రై చేసి తర్వాత వస్తే మరిన్ని చేసేసుకోవచ్చు అనమాట.
నేను ఇట్లా ఇక నేను పాప లడ్లు కూడా చుట్టేసామండి. నెక్స్ట్ ఇక కారాస్కి పూస పోసుకుంటున్నాం. పూస మొత్తం పోసేసుకొని లడ్డుకి ఏంటంటే మెత్తగా పూస పట్టుకోవాలి, అంటే గట్టిగా కాలకుండా గట్టిగా కాకుండా కొంచెం పట్టుకుంటే పైన క్రిస్పీ లాగా ఒత్తితే మెత్తగా ఉండేలాగా మనం లడ్డుకి పూస పట్టుకోవాలి. కారాస్కి అయితే మొత్తం కొంచెం కలర్ రెడ్గా వచ్చేంత వరకు పట్టుకోవాలి. మొత్తం కారపూస అట్లానే పట్టేసుకొని తర్వాత దాంట్లో కావాల్సిన పల్లీలు అవి వేయించుకుంటున్నాను అనమాట. పల్లీలు అదే ఆయిల్లో వేసేసి వేయించేసుకున్నాను. కొంచెం పల్లి వేగిన తర్వాత ఆ కారపూసలో వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు అట్లా మొత్తం మనం కారాస్కి ఏం కావాలో అవంతా చూసేసుకొని కలిపేసుకోవటమే అనమాట. ఇక్కడ పల్లీలు అవి అయిపోయిందనమాట. పల్లీలు పోసేసి
పల్లి తీసిన తర్వాత వెల్లుల్లి, కారం, ఇక ఉప్పు వేసి మంచిగా దంచుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే తినేటప్పుడు మనకి ఉప్పు ఉప్పంగా, కారంగా, ఇక వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ భలే ఉంటుందన్నమాట. తర్వాత కరివేపాకును కూడా నీట్గా వాష్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని తీసుకొని దాన్ని కూడా కారపూసలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు ఒక పేపర్ మీద కానీ, పెద్ద తాంబూలంలో కానీ, లేదా ఇలా ఒక పట్ట వేసి కలుపుకున్నట్లయితే మొత్తం చక్కగా మిక్స్ అయిపోతాయి. మేము ఇలా కలిపేసేసుకుంటున్నాము. మేము చేసిన పిండి వంటలు అయితే ఇవే. వీడియో నచ్చినట్లయితే please subscribe, like, share. Thank you for watching.